SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
వరంగల్ నగరంలోని 39, 33, 32వ డివిజన్లకు చెందిన సాకరసికుంట, హనుమాన్ నగర్, ఏకశిలా నగర్ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవడంతో పెద్ద కాలువలు పొంగి నీరు పలు ఇళ్లలోకి ప్రవహించింది. ఈ ఘటనకు సంబంధించిన సమాచారం ప్రస్తుతానికి అందుబాటులోకి వచ్చింది. ఈ పరిస్థితిలో ఈ ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాలువల నుంచి ఓవర్ఫ్లో అయిన నీరు ఇంట్లోకి ప్రవహించి వస్తువులు, ఫర్నిచర్ పూర్తిగా తడిసిపోవడంతో ఆర్థిక నష్టం కూడా తీవ్రంగా ఉంది. ఈ ప్రాంతంలో నివసిస్తున్న వృద్ధులు, చిన్నపిల్లలు ముఖ్యంగా ఇబ్బందులు పడుతున్నారని స్థానికులు తెలిపారు. నీటి శాతం పెరిగి బయటకు వెళ్లడం చాలా కష్టమవుతోంది. సహాయం లేకుంటే పరిస్థితి మరింత తీవ్రమవుతుంది అని బాధితులు వాపోతున్నారు. ప్రాంతీయ ప్రభుత్వం, అధికారులు ఇప్పటికే సహాయక చర్యలు చేపట్టడం ప్రారంభించారు. బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించడం, నీరు నిలిచిపోయిన ప్రాంతాల్లో ట్రాఫిక్ నిర్వహణ వంటి చర్యలు చేపడుతున్నారు. ప్రజాప్రతినిధులు మరియు స్థానికులు తక్షణమే మరింత సహాయం అందించాలని, కాలువల నిర్వహణలో పూడికలు తీయాలని డిమాండ్ చేస్తున్నారు. భవిష్యత్ వర్షాలకు ముందస్తుగా ప్లానింగ్ చేస్తూ ఆపత్కాలీన చర్యలను మరింత సమర్థవంతంగా అమలు చేయాల్సిందిగా సూచనలు చేస్తున్నారు. వరంగల్ నగర మున్సిపల్ కార్పొరేషన్ ఈ ఘటనపై ప్రత్యేక సమావేశం నిర్వహించి సమస్యను వెంటనే పరిష్కరించేందుకు కృషి చేస్తోంది. ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో, మీరు నో వాటర్మార్క్, లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మంచి అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీ లోగోతో మీ ఛానల్లో ఉపయోగించుకునేందుకు మీకు పంపలన్నా సంప్రదించండి. సెల్ నెంబర్ 9581332322. లేదా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న ఈ లింక్ను నోట్ చేసుకుని మీ క్రోమ్ లేదా గూగుల్లో సెర్చ్ చేసి మీ గూగుల్ ఫామ్ నింపి పేమెంట్ మోడ్ ఆప్షన్లో మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. మరోసారి ప్రకటన వినండి. మరి ఇలాంటి వీడియోలు, తాజా సమాచారం మీరు యూట్యూబ్, సోషల్ మీడియా కంటెంట్ క్రియేటర్లు, న్యూస్ ఛానల్ చేస్తున్నవారైతే మీ ఛానల్లో కూడా మీ లోగోతో ప్రతిరోజు అంటే 24/7 365 రోజులు వార్తలు, వింతలు, విశేషాలు, వైరల్ వీడియోలు, ప్రత్యేక కథనాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలను మీ ఛానల్కు మంచి టాంప్లేట్లతో, గ్రాఫిక్స్తో అందించేందుకు మా News Creator Studio team సిద్ధంగా ఉన్నాం. వివరాల కోసం కాల్ చేయండి 9581332322. Stay safe and stay tune SPURTHI INDIA NEWS. Subscribe.